నమస్తే, ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
వీరరాఘవరెడ్డి రంగరాజన్ ఎవరైతే ఉన్నారో చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు, ఆయన మీద దాడి చేసిన కేసులో ఆల్రెడీ బెయిల్ పైన ఉన్నారు. ఇప్పుడు సైన్ చేసి వస్తుంటే, కండిషన్ బెయిల్ పైన సైన్ చేసి వస్తుంటే దాడి చేశారు ఒక 20 మంది కలిసి వీరరాఘవరెడ్డి మీద అని చెప్పేసి ఒక వార్త బయటకు వచ్చింది. అండ్ చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు. అసలు ఏం జరిగిందంటారు సార్?
యా, వీర రాఘవరెడ్డి తన ఒక ఇంట్రెస్టింగ్ క్యారెక్టరు. హిందువుల్లోనే వీర హిందూ అని చెప్పొచ్చు, అండ్ మిలిటెంట్ హిందూ. సో ఇతనికి ఈ బీజేపీ ప్రభుత్వం మీద కోపం ఉంది, చట్టం మీద కోపం ఉంది. అంటే న్యాయ వ్యవస్థ, ప్రభుత్వము, చట్టము ఇవన్నీ కూడా మారిపోవాలి అనేది ఇతనే ఒక సపరేట్ రాజ్యము, చట్టము, రాజ్యాంగము, సిస్టము నెలకొల్పాలనేది ఇతని ప్లాన్. ఇతను బేసిక్గా ఇతని పేరు కొవ్వూరి వీరరాఘవరెడ్డి. వీళ్ళది తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలంలో కొప్పవరం అనే గ్రామం. ఇతని భార్య కొవ్వూరి లక్ష్మీ అనూషారెడ్డి. ఇతనికి కొంత 10th class చదవత డిస్కంటిన్యూ ఏదో చేశాడు. అయితే కూతురి విషయంలో అది డీటెయిల్గా చెప్పలేదు, కానీ కూతురి ఎడ్యుకేషన్ విషయంలో అతనికి ఈ ప్రభుత్వం కావచ్చు, చట్టాలు కావచ్చు న్యాయం చేయలేదు అని చెప్పి ఇతను మారాడని చెప్తారు. అతను మారడానికి ఇన్స్టిగేట్ చేసిన ప్రధానమైనది. దాంతో అతను ఏంటంటే ఈ హిందువులకి నష్టం జరుగుతుంది ఈ దేశంలో, ఈ దేశంలో హిందువులకి చట్టాలు ఉపయోగపడట్లేదు, ప్రభుత్వాలు కూడా హిందువుల్ని పట్టించుకోవట్లేదు, అందుకని మనం రామరాజ్యం ఏర్పాటు చేయాలి. ఆ రామరాజ్యం అనే కాన్సెప్ట్ ఏర్పాటు చేసి టెంపుల్స్ని ఆక్యుపై చేయాలి, టెంపుల్స్ ల్యాండ్స్, తర్వాత కౌ ల్యాండ్స్ అంటే కౌ ప్యాస్చర్స్ ల్యాండ్స్ అంటే ఆవుల మేపడానికి ఇచ్చిన భూములు, తర్వాత ఓన్ రూల్స్ పెట్టుకోవాలి, కాన్స్టిట్యూషన్ మనమే తయారు చేసుకోవాలి, సిటిజన్షిప్ కూడా తయారు చేయాలి, హిందువులకి మెయిన్గా సిటిజన్షిప్ అనేది హిందువులకే ప్రధానంగా ఉండాలి అనే ఒక కాన్సెప్ట్ ఏదో ఇతను ప్లాన్ చేసుకున్నాడు. ఇతనికి ముందు నుంచి కూడా కొంత తీవ్రమైన మానసిక పరిస్థితి అంటారు. తీవ్రమైన మానసిక అంటే సైకాటిక్ బిహేవియర్ ఉన్నట్టుగా కనబడుతుంది. పారనాయియా లక్షణాలు కూడా ఉన్నాయి. పారనాయియా అంటే ఎక్కువగా ఏదో ఊహించుకోవడం. ఇతని ఒక రెండు ఇన్సిడెంట్లు చెప్తే మనకి ఇతని మానసిక పరిస్థితి అర్థమవుతుంది. ఒకటి, ఒక సిఐకి ఫోన్ చేసి నేను వెస్ట్ గోదావరి జిల్లా కలెక్టర్ని అరెస్ట్ చేశాను, నువ్వు రా, నువ్వు వచ్చి తీసుకెళ్ళు అని ఫోన్ చేశాడు. సిఐకి ఫస్ట్ మర్యాదగా మాట్లాడాడు, ఆడియో బయటకు వచ్చింది. ఆ తర్వాత సిఐకి షాక్ అయ్యాడు, ఎవడురా వీడని. ఇంకా కోపం వచ్చేసి ఇదైంది. అంటే ఇతను అంత ఇదిగా మాట్లాడుతున్నాడు, అంటే సిటిజన్ను నేను సిటిజన్ అరెస్ట్ చేయొచ్చు ఎవరినన్నా, అని ఏదో ఈ నువ్వు రా అంటున్నాడు సిఐని. అంటే కలెక్టర్ నేను అరెస్ట్ చేశాను అని చెప్తున్నాడు. That is number 1. Number 2 ఏంటంటే అనేక ఇంటర్వ్యూలో నవగ్రహాలు నా కంట్రోల్లో ఉన్నాయని చెప్తున్నాడు. నవగ్రహాలు నా కంట్రోల్లో ఉన్నాయి, నేను ఎప్పుడు అనుకుంటే అవి అప్పుడు అలాగా వాటిని మార్చగలను, ఈ గ్రహాన్ని ఇక్కడ పెట్టగలను, ఆ గ్రహాన్ని అక్కడ పెట్టగలను అంటున్నాడు. ఒక పక్కేమో మనం స్పేస్ ఎక్స్ అవన్నీ అక్కడికి పంపిస్తూ అవన్నీ మొన్ననే ఆమె వెళ్ళొచ్చింది సునీత విలియమ్స్.
సునీత విలియమ్స్.
అలాగా ఒక పక్క ఇది చేస్తుంటే ఇతనేమో నేను ఇక్కడ కూర్చొని గ్రహాలను మారుస్తాను అంటున్నాడు. అంటే క్లియర్గా ఇతని మానసిక పరిస్థితి అయితే క్లియర్గా లేదు. అట్లా లేదంటే మరి చాలాసార్లు కన్నింగ్ తెలివితేటలు కూడా ఉన్నాయి. అంటే ఈ పారనాయ లక్షణాలు ఉండే వాళ్ళల్లో ఇవి కూడా ఉంటాయి. కన్నింగ్ తెలివితేటలు ఏంటంటే ఆర్గనైజేషన్ లక్షణాలు కూడా ఉన్నాయి ఇతనికి. ఎందుకంటే ఇతను ఒకడే చెడిపోలేదు, చాలామందిని చెడగొడుతున్నాడు. సో అందుకని ఇతను ఏం చేశాడంటే ఒక ఎన్జిఓ ఫామ్ చేశాడు, కోసలేంద్ర ట్రస్ట్ అని ఒక ఎన్జిఓ ఫామ్ చేసి ఆ ఎన్జిఓకి అధ్యక్షురాలు ఎవరంటే వీళ్ళ భార్య కొవ్వూరి అనూషారెడ్డి. వాళ్ళ భార్యను కూడా మ్యానిపులేట్ చేసినట్టుగా ఉన్నాడు. సో అంటే చాలామంది బయట చేయగలుగుతారు కానీ ఇంట్లో చేయలేరు. ఇతను ఇంట్లో కూడా సక్సెస్ అయ్యాడు, భార్యను కూడా మ్యానిపులేట్ చేశాడు. సో ఈ ట్రస్ట్ పెట్టి ఇతను ఏం చేస్తున్నాడంటే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాడు, కోసలేంద్ర టీవీ. రెండోది రామరాజ్యం.net అనే ఒక వెబ్సైట్ పెట్టాడు. దీని తర్వాత రిక్రూట్ చేసుకోవడం మొదలుపెట్టాడు తన టీంలోకి. ఆ రిక్రూట్మెంట్కి కూడా రూల్స్ పెట్టుకున్నాడు. అదేంటంటే 20 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళ లోపలే ఉండాలి, రోజుకి 2 కిలోమీటర్లు పరిగెత్తాలి, 5 కిలోమీటర్లు నడవాలి, ఏ పని చెప్పినా రెడీగా ఉండాలి, వీళ్ళకి నెలకి 20,000 జీతం ఇస్తాము, తర్వాత 350 రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి, ఇది పెట్టుకున్నాడు. అట్లాగే ఫండ్ కూడా దాదాపు 1.5 lakh వరకు కలెక్ట్ చేశాడు. 80G కూడా సంపాదించాడు ఎన్జిఓకి. 80G అనేది అంత ఈజీ కాదు, అంటే ట్యాక్స్ ఎగ్జంప్షన్ అనమాట. అలాగా 80G certificate సంపాదించాడు, ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉంది, డబ్బులు కొంత ఆర్గనైజ్ చేశాడు. అక్కడి నుంచి ఏం చేశాడంటే వీళ్ళకి ఒక రకమైన డ్రెస్ కోడ్ పెట్టి ట్రైనింగ్ ఇవ్వడం మొదలుపెట్టాడు. అందులో లేడీస్ జెంట్స్ ఇద్దరు చేరారు. సో దీంతో ఇతను ఫస్ట్ టార్గెట్ ఏమనుకున్నాడంటే చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుణ్ణి మన టీంలో చేర్చుకుంటే మనకి అది పాపులర్ కాబట్టి మనం పాపులర్ అవుతామని డిసైడ్ అయ్యాడు. అట్లా కొంతమంది మీద ఆల్రెడీ 1-2 అబిడ్స్లో కూడా కేసు ఉంది ఇతనికి. అలాగే చిలుకూరు బాలాజీ సంబంధించి టెంపుల్కి సంబంధించిన ప్రధాన అర్చకుడు రంగరాజన్. ఆయన ఏంటంటే చాలా విలువలు ఉన్న వ్యక్తి. అంటే దళితుల్లో కూడా ఆలయ ప్రవేశం, దళితుల్ని భుజాల మీద ఎక్కించుకొని ఆలయ ప్రవేశం చేయడం, బాగా హైలీ ఎడ్యుకేటెడ్ అయినప్పటికీ తన జీవితాన్ని అంకితం చేయడం, వాళ్ళ వంశపరంగానే వచ్చింది కాబట్టి. తర్వాత డబ్బులు ఒక పైసా తీసుకుపోవడం ప్రజల దగ్గర, అది ఇంకా విచిత్రం. ఇవాళ టెంపుల్స్ అంటేనే వ్యాపారం, అలాంటిది ఆయన ఎటువంటి వ్యాపారం లేకుండా ఆయన నమ్మిన ఒక దేవుడికి ఆయన అంకితమై చేస్తున్నాడు.
ఆయన్ని పోయి ఆయన మీద ఎవరన్నా దాడి చేయాలనిపిస్తుందా? ఆయన చూస్తే ఆయన మీద కూడా వీడు దాడి చేసంటే మెంటల్ స్టెబిలిటీ గురించి మనం ఆలోచించాలి. సో అక్కడ పోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆయన అరెస్ట్ చేశాడు. ఆయన భయపడి కొంత 2-3 రోజులు సైలెంట్గా ఉండిపోయి ఆ తర్వాత ఆయనకు ధైర్యం వచ్చి బయటికి తీసుకొచ్చారు. దీంతో సీఎం రేవంత్ రెడ్డి దిగారు, అటు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా ఖండించారు. దాంతో ఇతన్ని అరెస్ట్ చేసి బిఎన్ఎస్ చట్టం కింద ఇతని మీద 189, 330, 383, 308, 115, 351, 352 ఇలాగ రకరకాల ఒక 10 సెక్షన్ల వరకు పెట్టేశారు. అంటే అన్లాఫుల్ అసెంబ్లీ, తర్వాత కాజింగ్ హర్ట్, తర్వాత ఎక్స్టార్షను, ట్రెస్పాసింగు, క్రిమినల్ ఇంటిమిడేషను, ఈ సెక్షన్ల కింద కేసులు పెట్టారు. మొత్తానికి బెయిల్ అయితే వచ్చేసింది. అయితే కోర్టు ఇతనికి ఏంటంటే కండిషన్ బెయిల్ ఇచ్చింది మొయినాబాద్లో. ఈ కేసు గురించి కూడా ఎక్కడ మాట్లాడొద్దని చెప్పింది. మొయినాబాద్లో ఇతను మొన్న సంతకం చేసి వస్తూ ఉంటే టీ స్టాల్ దగ్గర ఆగితే 20 మంది వచ్చి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి అటాక్ చేసిపోయారనేది ఇప్పుడు మళ్ళీ ఇతను వెళ్ళి మొయినాబాద్లో కేసు పెట్టాడు. ఆ మధ్య కూడా ఒక ఇంటర్వ్యూలో చూసా, రంగరాజనే నా టార్గెట్, అతను వదిలిపెట్టమని మాట్లాడుతున్న ఇది కూడా ఉంది. అందుకని రంగరాజన్ ఎవరు అడిగితే కూడా నేను కూడా సిద్ధంగా ఉన్నాను, భగవంతుడు ఇచ్చే ఎలా ఉంటే అలా ఉంటుందని ఆయన కూడా మాట్లాడిన వీడియో కూడా బయటకు వచ్చింది. అంటే ఇతను ఇప్పుడు ఎప్పుడైనా కూడా ఇలాంటి వ్యక్తులకి అభిమానులు కూడా బలంగా ఉంటారు. ఎవడైనా ఒక పిచ్చి పీక్స్లో ఉంటే వాడికి ఫాలోయింగ్ బ్యాచ్ కూడా బలంగా తయారవుతారు. అందులో రెండోది, ఎవరు పాపులర్ అయినా వాళ్ళకి కొంత అభిమాన గణం ఏర్పడతారు. అందువల్ల ఇతనికి అభిమానుల సంఖ్య ఇంకా పెరిగినట్టుగా తెలుస్తుంది. డబ్బులు ఇచ్చే వాళ్ళ సంఖ్య కూడా పెరిగింది. అయితే హిందూ సంఘాలు కూడా దీన్ని ఖండించాయి. ఇక్కడ బీజేపీ కానీ, బీజేపీకి సంబంధించిన ఆర్ఎస్ఎస్ కానీ, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బందిగా మారింది. ఇతను వాళ్ళ కంట్రోల్లో కూడా లేడు. ఎవరైనా కూడా హిందూ సంఘాలు ఫైనల్గా బీజేపీ ఆర్ఎస్ఎస్ కంట్రోల్లో ఉండాలి, లేకపోతే వాళ్ళు అనుకున్నట్టు జరగదు. వాళ్ళకి ఏంటంటే హిందూ మతాన్ని రాజకీయాలకు ఉపయోగించుకోవడం అనేది ప్రధాన కర్తవ్యం బీజేపీకి టార్గెట్. అంతేగాని హిందూ మతాన్ని ఉద్ధరించడం అనేది కాదు టార్గెట్. తమ రాజకీయాలకి హిందూ మతాన్ని ఎలా ఎఫెక్టివ్గా వాడుకోవాలనేది వాళ్ళ టార్గెట్. ఇతను ఆ టార్గెట్లో లేడు. ఇతను పక్కకి వెళ్ళిపోయాడు. ఇతనికి ఓన్ అజెండా ఉంది. ఇతనికి ఒక మిలిషియా స్టార్ట్ చేశాడు. అంటే అటాక్ చేయగలగడానికి రెడీగా ఉన్న అనుచరులు ఏర్పడ్డారు. వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు. 20 మంది వాళ్ళకు కూడా బెయిల్ వచ్చింది. సో ఇప్పుడు ఇతను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళే ఆలోచనలో ఉన్నాడు. ఈ అటాక్ కూడా తనే చేయించుకున్నాడని కూడా ఒక వార్త వస్తుంది. అంటే తనే చేయించుకొని మళ్ళీ సెన్సేషన్ క్రియేట్ చేసి తనేదో బాధితుడిలాగా ఒక పిక్చర్ క్రియేట్ చేద్దామన్న ఆలోచనలో కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఇది ఎక్కడికి పోతుంది? మనోడు నెక్స్ట్ లెవెల్కి వెళ్తాడా?